బీజేపీ.
హారిక గారు, మన బీజేపీ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. Two minutes.
Organisation Shivakumar గారు చాలా చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. స్వతహాగా మనం ఇప్పుడు దాకా ఎన్నో ఎక్స్పోస్ చూస్తున్నాం. ఎక్స్పోస్లోని హార్డ్లీ దీంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ స్పేస్ని యూటిలైజ్ చేసుకొని అన్నీ కూడా డిస్ప్లే చేసే పరిస్థితి. కానీ ఇన్ని వేరియేషన్స్, I mean ఇన్ని కంపెనీస్ మార్కెట్లో ఉన్న
వెనక్కి.
ఆడియన్స్ ఎవరు ఆర్గనైజ్ చేసింది? మొన్న వచ్చారు కదా. ఇన్ని ఇప్పుడు మనకి అంటే మన స్టేట్లో ప్లాంట్ ఉంది కాబట్టి అంతే కదా.
బీజేపీ కార్యక్రమం.